ఈ వీడియోలో నేను తెల్ల వంకాయతో టమాటాతో పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. దీనికోసం అయితే గ్యాస్ మీద ఆయిల్ పెట్టుకుని హీట్ అయ్యాక ఒక 10 పచ్చిమిర్చి వేసుకున్నాను నేను. తర్వాత దీంట్లో కట్ చేసుకున్న వంకాయ ముక్కలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఒక 3 టమాటాలు కూడా వేసుకోవాలి. ఇక్కడైతే నేను పెద్ద సైజు 2 వంకాయలు తీసుకున్నాను, 3 టమాటాలు తీసుకున్నాను మీడియం సైజులో. తర్వాత దీంట్లోకి అయితే పచ్చడికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని అయితే ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుని దగ్గరకు వచ్చే వరకు మగ్గ పెట్టేసుకోవాలన్నమాట. బాగా మగ్గితే మనకి టేస్ట్, పచ్చడి టేస్ట్ అన్నది బాగుంటుంది. ఇప్పుడు తెల్ల వంకాయలతో చేస్తున్నాను కదా, ఇదే నలుపు వంకాయలతో చేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇవైతే కనుక మనకి వంకాయలు కొంచెం వడినట్టు ఉన్నప్పుడు పచ్చడి చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, కర్రీకి అయితే బాగోదు కదా. ఇప్పుడు బాగా మగ్గిపోయినాయి వంకాయ ముక్కలు. తర్వాత అయితే మిక్సీ జార్లో ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక 10 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకోవాలి. కొద్దిగా చింతపండు నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవి వేసుకుని నానబెట్టిన చింతపండు వేసుకుని తర్వాత ఈ చల్లారిపోయిన వంకాయ టమాటా ముక్కలు కూడా మిక్సీలో వేసుకుని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. బాగా పేస్ట్ లాగా అయితే బాగోదు. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. జీలకర్ర, ఎండుమిర్చి, మినపప్పు, కరివేపాకు వేసుకుని చట్నీకి తాలింపు పెట్టేసుకుంటే కనుక ఇది మనకి రైస్లోకి కానీ ఇడ్లీ దోశల్లోకి వేటిలోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి బాగా టేస్టీగా ఉంటుంది అనమాట. ఆనియన్ వేసుకుని ఆనియన్ కాంబినేషన్తో తింటే కనుక పచ్చి ఆనియన్ పెట్టుకుని రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది వంకాయ టమాటా పచ్చడి ఇది. ఇదైతే టిఫిన్స్లో కూడా యూజ్ చేయొచ్చు మనం. అంతే, చాలా టేస్టీ అయిన తెల్ల వంకాయతో టమాటా పచ్చడి రెడీ అయిపోయింది.